రాష్ట్ర విద్యా, ఐటీ శాఖల మంత్రి నారా లోకేశ్ రాజమండ్రిలో విస్తృతంగా పర్యటించారు. ఈ పర్యటనలో భాగంగా ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ, చారిత్రక ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాలలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. ఆదికవి నన్నయ్య యూనివర్సిటీని సందర్శించారు. అక్కడ 34 కోట్ల వ్యయంతో నూతనంగా నిర్మించిన మూడు భవనాలను లాంఛనంగా ప్రారంభించారు. యూనివర్సిటీ ప్రాంగణానికి చేరుకున్న మంత్రికి వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ ఎస్ ప్రసన్న, ఇతర అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం మంజీరా బ్లాక్ పేరుతో నిర్మించిన పరీక్షల భవనం, గౌతమి బ్లాక్ పేరుతో ఏర్పాటు చేసిన కాలేజీ ఆఫ్ ఇంజనీరింగ్ భవనం, ఇంద్రావతి బ్లాక్గా నామకరణం చేసిన School of Commerce and Management Studies భవనాల ఆయనను ఆయన ప్రారంభించారు. ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాలను సందర్శించి కళాశాలలో చేపట్టిన పలు అభివృద్ధి పనులకు ఆయన ప్రారంభించారు. తొలుత కళాశాల ప్రధాన ద్వారం వద్ద నూతన లోగో ఆవిష్కరించారు. అనంతరం పూర్వ విద్యార్థులు ప్రభుత్వ సహకారంతో నిర్మించిన School of Commerce and Management బ్లాక్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, కళాశాల విద్యా కమిషనర్ నారాయణ భరత్ గుప్తా, జేసీ వై మేఘా స్వరూప్, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
గారు ఒక మంచి మాట చెప్పారు తల్లి. అమ్మకి, ఇక్కడున్న బాయ్స్ ఎస్పెషల్లీ వినాలి, అమ్మకి చెప్పలేని పని ఇక్కడ మనం చెయ్యకూడదు. అగైన్ I repeat, అమ్మకి చెప్పలేని పని మనం ఏది చేయకూడదు జీవితాన్ని. I thought it was very powerful. చాలా సింపుల్ గా చెప్పారు చాగంటి కోటేశ్వరరావు గారు, but I felt it was very powerful. ఎందుకంటే నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చానంటే దానికి కారణం నా తల్లి. చిన్నప్పుడు తప్పు చేస్తే రెండు కొట్టేది, గట్టిగానే కొట్టేది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే డిసిప్లిన్ అమ్మ దగ్గర నేర్చుకున్నాను. అమ్మ ప్రేమ అన్కండిషనల్, మనకి ఇప్పుడు అన్కండిషనల్గా ఇస్తారు. సో అమ్మని కూడా చూసుకోవాల్సిన బాధ్యత, పెద్దగా అయిన తర్వాత చూసుకోవాల్సిన బాధ్యత ఇక్కడున్న మనందరి పైన ఉంటుంది. సో అమ్మని గౌరవించాలి. మనం చేసే జీవితంలో తీసుకునే కీలకమైన నిర్ణయాలు ఏమైనా ఉంటే ఒక్కసారి కళ్ళు మూసుకుని ఇది మన అమ్మకి చెప్పగలుగుతామా లేదని ఆలోచించి, ఎస్ నేను అమ్మకి చెప్పగలుగుతానంటే ఆ నిర్ణయం మనం తీసుకోవాలి తల్లి. సో అమ్మ ఏమైనా అందినా కొంచెం కోపం ఉంటుంది అమ్మకి, గట్టిగా రెండు తిడతారు, మనం బాధపడకూడదు, మన మంచిగా చెప్పారు అనుకోవాలి, అనుకుని మనం ముందరికి వెళ్ళాలి, అది గుర్తుపెట్టుకోవచ్చు.